ప్రకారంగా పోలీస్ శాఖను వ్యవసాయ శాఖ జాయింట్ ఇన్స్పెక్షన్ నిర్వహించింది. ప్రధానంగా మనకు స్పూరియస్ సీడ్స్, నకిలీ విత్తనాల నుంచి రైతులను సంరక్షించడానికి ప్రతి షాప్లో వెళ్ళి మేము నకిలీ విత్తనాలు ఉన్నాయా లేదా అని ఎంక్వైరీ చేయడం జరిగింది. రెండవది ఇల్లీగల్ BT3 HT cotton అనేది, లూజ్ సీడ్ అనేది వాటిని కూడా గోడౌన్లో పోయి చెక్ చేయడం జరిగింది. అలాగే వచ్చిన విత్తనాలకి సోర్స్ సర్టిఫికేట్స్ చూస్తూ, ఇన్వాయిస్ చూస్తూ, వాటి యొక్క లాట్ నంబర్లు ఏసీపీ గారు, మన సిఐ గారు వాళ్ళందరూ లాట్ నంబర్లు, డేట్ ఆఫ్ ఎక్స్పైరీలు, వాటి యొక్క ఎంఆర్పీలు, తర్వాత రైతుకు ఇచ్చే ఇన్వాయిస్ లోపల ఆ డీటెయిల్స్ అన్ని రాస్తున్నా లేదని రికార్డ్స్ వెరిఫై చేయడం జరిగింది. ఇది ప్రధానంగా డీలర్లందరినీ హెచ్చరించేది ఏంటంటే, ఎలాంటి కల్తీ విత్తనాలకి మీరు అత్యాశ పోయి అమ్మకూడదనేది ఈరోజు మన ఇన్స్పెక్షన్ లోపల ప్రధానమైన అంశం.
2024 ఉన్నాయా?
ఏం లేదు.
ఒక్కొక్కరు ఒక్కొక్కరు పెట్టుకున్నట్లయితే కంపెనీ బోర్డు ఎక్కడ వాళ్ళు
శాఖ ఆధ్వర్యంలో ఏవో గారితో పాటు జమ్మికుంటలో ఉన్న అన్ని ఫర్టిలైజర్ షాపులు చెక్ చేయడం జరిగింది. దీనికన్నా ముందు నేను ఏసీబీ హుజురాబాద్ సబ్ డివిజన్ ఆఫీస్లో ఏసీబీ గారితో హుజురాబాద్ సబ్ డివిజన్ అందరు ఆఫీసర్స్ అందరూ కూడా మన ప్రజలందరికీ, రైతుల ముఖ్యంగా రైతులందరికీ కూడా ఎలాంటి నకిలీ విత్తనాల విషయంలో మోసపోవద్దన్న ఉద్దేశంతో కొన్ని సూచనలను అలాగే ఒక ఫ్లెక్సీని విడుదల చేయడం జరిగింది. కొన్ని సూచనలు రైతులకు కొన్ని సూచనలు ఇవ్వడం జరిగింది. అది కూడా మా అన్ని ప్రెస్ గ్రూప్లలో ప్రజలందరికీ తెలియజేయాల్సిందిగా గ్రూప్లో పెట్టడం జరిగింది. దాంట్లో ముఖ్య ఉద్దేశం ఏంటంటే, రైతులకు ప్రతిసారి ఎవరో మామూలుగా నాకు ఆ వ్యాపారుల యొక్క ఆ మాయ మాటలకు నమ్మేసి ఆ పంట వల్ల ఎక్కువ పంట వస్తుందనో, లేకపోతే కూలీల ఖర్చు తగ్గుతుందనో, లేదా గడ్డి మొలవదని చెప్పేసి చెప్పడం వల్ల కొంతమంది మోసం చేసి నకిలీ విత్తనాలు తీసేసుకున్న తర్వాత పంట రాబడి రాక చాలామంది రైతులు ఆత్మహత్యలు చేసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. కానీ అలాంటి సిచ్యువేషన్ రైతులకు రావద్దు అని చెప్పేసి ముందుగా ఈ మెయిన్ ఎవరైతే ఫర్టిలైజర్ షాప్ ఉన్నారో వాళ్ళందరినీ హెచ్చరిస్తూ రైతులకు సహాయపడాల్సిందిగా కోరుకుంటూ, అలాగే రైతులకు ఏ విధంగా అయినా సాయం చేయాలన్న ఉద్దేశంతో వాళ్ళ అందరినీ అవేర్నెస్ చేయాలన్న ఉద్దేశంతో ఇలా ఫ్లెక్సీని సూచనలు ఇవ్వడం జరిగింది. షాప్లో కూడా అన్నీ చెక్ చేయడం జరుగుతుంది. కాబట్టి రైతులు దయచేసి ఎవరైనా మాయమాటలు చెప్పేసి ఈ గడ్డి మొలవదు, లేకపోతే ఎక్కువ పంట వస్తుంది, లేకపోతే తక్కువ రేటు ఉన్నది అని చెప్పేసి వేరే వాళ్ళని కాకుండా ఖచ్చితంగా ఫర్టిలైజర్ షాపులనే తీసుకోవాలి. తీసుకున్న ప్రతి ఒక్కరు కూడా బిల్లు తీసుకోవాలి. ఆ బిల్లు డేట్ ఆఫ్ ఎక్స్పైరీ కూడా చూడాలి. ఆ తర్వాత ఆ షాపు వాళ్ళ బిల్లు రిసిప్ట్లో సంతకాలు చేసేసుకొని, ఒకవేళ పంట పండకపోతే మళ్ళీ వస్తాము, ఈ గ్యారంటీ ఉందా కంపెనీ చెక్ చేసేసుకొని తీసుకొని వస్తే అప్పుడు పంటకు సంబంధించిన వాళ్ళు కూడా బాధ్యతగా కొంచెం మంచి కంపెనీ ఇస్తారు వాళ్ళు. అది కాకుండా కూడా అగ్రికల్చర్ ఆఫీసర్ని కూడా ఎలాంటి సలహాలు కావాలన్నా కూడా ఎప్పటికప్పటికి అందుబాటులో ఉంటారు. కాబట్టి సలహాలు తీసుకొని మేలు రకమైన పంటలు పండించాలని, దానివల్ల ప్రతి ఒక్క రైతు లాభపడాలని కోరుకుంటున్నాను.
ఒకవేళ వ్యాపారస్తులు అత్యాశ వీళ్ళు రైతులకు ఏం తెలియకుండా అంటగడితే సార్ ఎట్లుంటుంది మీ?
రైతుల మీద ఇప్పుడు ఎవరైతే రైతులకు మోసం చేసేసి కట్టబడిన అనుకో, ఎవరైతే చేసినా వాళ్ళందరి మీద కేసులు, క్రిమినల్ కేసులు రిజిస్టర్ చేయవాలి. అలాగే వాళ్ళ లైసెన్స్ కూడా రద్దు చేయవాలి.